Friends, welcome to our channel. Friends, ఈరోజు మనం MODULE-10కి సంబంధించిన MODEL PORTFOLIO ఏ విధంగా రాయాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా నుంచి వచ్చే ఇన్స్టెంట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, MODULE-10కి సంబంధించిన పోర్ట్ఫోలియో సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు. ఫ్రెండ్స్, ప్రతి మాడ్యూల్కి మనం రాసినట్టుగానే ముందుగా మన యొక్క పర్టికులర్స్ని ఇవ్వాల్సి ఉంటుంది. Name, designation, treasury ID, school name, village, mandal, DISE code, ఇటువంటివన్నీ కూడా ఇచ్చిన తర్వాత మనం ఈ పోర్ట్ఫోలియో కృత్యం యొక్క నిష్ఠా వాళ్ళు ఇచ్చిన పోర్ట్ఫోలియో కృత్యం యొక్క భావాన్ని దానికి సంబంధించిన PDF file ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీంట్లో సాంఘిక శాస్త్రంలో కృత్యాధార బోధన, చరిత్ర, భూగోళ శాస్త్రం, సాంఘిక రాజకీయ జీవితంలో ఏదో ఒక సబ్జెక్ట్ని తీసుకోమన్నారు. దాంట్లో ఈ పోర్ట్ఫోలియో తయారు చేసే విధానం కూడా మనకి కొన్ని స్టెప్స్ ఇవ్వడం జరిగింది. సబ్జెక్టు, గ్రేడు అంటే తరగతి, అధ్యాయము, అంశము, ఆశించిన అభ్యసన ఫలితాలు, కీలక భావనలు, ఆలోచనలు, విషయం, పూర్వజ్ఞానం, అభ్యసన మదింపు కొరకు ప్రణాళిక, ఇవన్నీ కూడా ఈ విధంగా చేయాలి. ఈ స్టెప్స్తో మనకి పోర్ట్ఫోలియో తయారు చేయమని డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ రకంగా మనం పోర్ట్ఫోలియో కృత్యం యొక్క ఒక బ్రీఫ్ అవుట్లైన్ తీసుకున్న తర్వాత, ఈ కృత్యం తయారు చేసిన తర్వాత, ఈ కృత్యం నిర్వహించడం ద్వారా ఈ క్రింది వాటిపై ప్రతిస్పందించే అవకాశాలు విద్యార్థుల్లో ఉంటాయని వారే ఇవ్వడం జరిగింది. ప్రశ్నించగలగడం, భావనను వివరించగలగడం, థీమ్ని వాస్తవ జీవితానికి అనుసంధానించగలగడం, సొంత భావాలు సృజనాత్మకత వ్యక్తీకరించగలగడం, అదేవిధంగా లఘు మరియు వ్యాసరూప జవాబులు రాయడానికి అనువుగా సమయాన్ని సర్దుబాటు చేసుకుంటారని, కావలసిన ప్రాజెక్టులు తయారు చేయగలుగుతారని, అలాగే మ్యాపుల్లో ప్రదేశాలను గుర్తించగలుగుతారని, క్షేత్ర పర్యటన ద్వారా క్షేత్ర పర్యటన డైరీని రాయగలుగుతారని, చార్టులు నమూనాలు తయారు చేయగలుగుతారని ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఈ దీక్ష వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం రాయడం జరిగింది. ఫ్రెండ్స్, సబ్జెక్టు, గ్రేడు, అధ్యాయం, అంశము. ఇక్కడ సబ్జెక్ట్ చూసినట్టయితే సాంఘిక శాస్త్రము, గ్రేడ్ 6వ తరగతి, అధ్యాయం 3 మొదటి భాగం తీసుకోవడం జరిగింది. అంశము ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలను తీసుకున్నాం. ఇక్కడ ఆశించే అభ్యసన ఫలితాలు చూసినట్లయితే విద్యార్థుల్లో భూ నైసర్గిక స్వరూపం గురించి వివరించగలుగుతారని, అలాగే ఇచ్చిన మ్యాప్లో పర్వత ప్రాంతాలు, పీఠభూములు, మైదాన ప్రాంతాలు గుర్తించగలుగుతారని, అట్లాసులో ఆంధ్రప్రదేశ్ను గుర్తించగలుగుతారని, దీనిలో తీర మైదాన ప్రాంతాన్ని, నదుల్ని కూడా గుర్తించగలుగుతారని, అదేవిధంగా డెల్టాలను మరియు ఆనకట్టలను గుర్తించగలుగుతారని, నదుల పేర్లు మరియు ఉపనదుల పేర్లు చెప్పగలుగుతారని ఈ ఫలితాలను ఆశిస్తూ ఈ పోర్ట్ఫోలియో రాయడం జరిగింది. ఫ్రెండ్స్, అలాగే కీలక భావనను చూసినట్లయితే ఫ్రెండ్స్, ఈ కీలక భావనలో ఇక్కడ విషయంలో ఉండే ముఖ్యమైన పాయింట్లు మనం రాసుకోవాలి ఫ్రెండ్స్. విషయం టెక్స్ట్ బుక్ ఆధారంగా ఇక్కడ ముఖ్యమైన పాయింట్లు మనం రాసుకోవడం చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ టెక్స్ట్ బుక్ లోంచి నేను ముఖ్యమైన పాయింట్లు సెలెక్ట్ చేసుకుని రాయడం జరిగింది ఫ్రెండ్స్. తర్వాత మనం పూర్వజ్ఞానాన్ని పరిశీలించాలి. పూర్వజ్ఞానాన్ని చేయడం కోసం మైండ్ మ్యాపింగ్ అనే పద్ధతిని నేను ఎంచుకోవడం జరిగింది. ఈ మైండ్ మ్యాపింగ్ ద్వారా భూస్వరూపాలు ఏ రకంగా ఉంటాయని విద్యార్థులను ప్రశ్నించడం ద్వారా వారి నుంచి వచ్చే వివిధ రకాల సమాధానాల ఆధారంగా పూర్వజ్ఞానాన్ని ఒకసారి పరిశీలించాం. అలాగే ఈ రకంగా తర్వాత అభ్యసనాన్ని మదింపు కొరకు ప్రణాళికను ఏ విధంగా వేసుకోవడం జరిగిందంటే ఫ్రెండ్స్, అభ్యసన మదింపు కొరకు విద్యార్థులను జట్టు కృత్యాలు, వ్యక్తిగత కృత్యాలు మరియు రూబ్రిక్స్ ఇచ్చి మదింపులు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ వ్యక్తిగత కృత్యాలు అంటే కొన్ని మ్యాపులు ఇచ్చి ఇచ్చిన చిత్రాలను పరిశీలించి మీ ప్రాంతం పర్వత ప్రాంతమా, పీఠభూమా, మైదాన ప్రాంతం అని తెలుసుకోమంటాం. వాళ్ళకి ఈ విధమైన పటాలని చూపించడం, చార్ట్స్ని చూపించడం ద్వారా ఇది ఏ ఏ ప్రాంతాలు, మీ గ్రామం ఏ ప్రాంతం ఏ భూస్వరూపానికి చెందిందో వారి చేతే చెప్పించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా తర్వాత ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాల పటాలను చూపి నెల్లూరు, గుంటూరు, కృష్ణా, చిత్తూరు, కడప, కర్నూలు జిల్లాల్లో ఏవి పీఠభూమి ప్రాంతానికి చెందినవని గుర్తించమనడం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించి భూస్వరూపానికి సంబంధించిన మ్యాప్ని టెక్స్ట్ బుక్లోనే ఇవ్వడం జరిగింది. నేను ఇంటర్నెట్లోంచి దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా జిల్లాలో ఈ భూస్వరూపానికి సంబంధించి ఏ ప్రాంతం ఎక్కడికి దేనికి చెందిందని ఈ గుర్తించమనడం చేయాలి ఫ్రెండ్స్. తరువాత కృష్ణానదిలో కలిసే రెండు చిన్న ఉపనదులను గుర్తించమనడం మరియు ఈ నదిపై నిర్మించిన రెండు అతిపెద్ద ఆనకట్టలను చేయించమనడం. ఇక్కడ నదులకు సంబంధించిన మ్యాప్ని ఇచ్చి వాటిపై గుర్తించమనడం చేయాలి ఫ్రెండ్స్. అలాగే జట్టు కృత్యాల కింద తీసుకున్నవి నేను అట్లా సహాయంతో ఆంధ్రప్రదేశ్లో తీర మైదాన ప్రాంతాల్లో జిల్లాలను గుర్తించడం మరియు తీర మైదానానికి తూర్పు వైపున ఏముందో గుర్తించండి, ఆనకట్టలు, డెల్టా ప్రాంతాలను, నేలను ఏ విధంగా ప్రభావితం చేస్తున్నాయో ఆలోచించి వ్రాయమనడం, ఇవన్నీ కూడా చేయడం జరిగింది ఫ్రెండ్స్. మన పాఠశాల లైబ్రరీ నుంచి అట్లాస్ని వాళ్ళకి సరఫరా చేసి జట్టుగా కూర్చోండబెట్టి ఈ కృత్యాన్ని చక్కగా మనం చేయొచ్చు ఫ్రెండ్స్. తర్వాత రూబ్రిక్స్ని రూపొందించడం, రూబ్రిక్స్ రూపొందించిన ద్వారా వారిలో ఏ స్థాయిలో ఉన్నారనేది గణన చేయడానికి, మదింపు చేయడానికి మనకి అతి సులువైన మంచి మార్గము ఈ రూబ్రిక్స్. కాబట్టి ఇక్కడ ప్రమాణం అంశాలు కొన్ని అంశాలు తీసుకున్నాను. ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాల గురించి చెప్పమనడం, మైదాన ప్రాంతం గురించి నీవేం నేర్చుకున్నావో చెప్పమనడం, డెల్టా ప్రాంతాల గురించి ఏం నేర్చుకున్నావో చెప్పడం, పటాలను గీసే నైపుణ్యము, మ్యాప్లని వివిధ ప్రాంతాలను మరియు నదులను, భూములను గుర్తించే నైపుణ్యం వీరిలో వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా రూబ్రిక్స్లో ద్వారా వారు ఏ స్థాయిలో ఉన్న, స్థాయి 1లో ఉన్నారా, స్థాయి 2లో ఉన్నారా అనేది మనం అంచనా వేసి మదింపు చేయొచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ మాడ్యూల్ 10కి సంబంధించిన మోడల్ పోర్ట్ఫోలియోని మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ మోడల్ పోర్ట్ఫోలియోకి సంబంధించిన PDF file నా యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుంది, కావాల్సిన వారు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా తయారు చేసి డేట్ వేసి సంతకం చేసి మీరు అప్లోడ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Okay, bye. నా ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా నుంచి వచ్చే ఇన్స్టెంట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Okay friends, bye.